మంత్రి గుమ్మనూరు జయరాం వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారా? రాప్తాడు సిద్ధం సభకు జయరాం ఎందుకు డుమ్మా కొట్టారు? టీడీపీ కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధమైందా అంటే అవుననే సమాధానం వస్తుంది.
రాప్తాడులో సిద్ధం సభకు మంత్రి గుమ్మనూరు జయరాం వెళ్లకపోవడం హాట్ టాపిక్గా మారింది. వైసీపీని వీడేందుకు జయరాం నిర్ణయించుకున్నారని సమాచారం. సత్యసాయి జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న గుమ్మనూరు జయరాం అదే జిల్లాలో సిద్ధం సభ నిర్వహిస్తున్న సీఎం జగన్ సభకు వస్తున్న గైర్హాజరు కావడం చర్చనీయాంశమైంది. ఇటీవల పుట్టపర్తిలో ప్రధాని మోడీ పర్యటనకు ఆయన దూరంగా ఉన్నారు. ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో హాజరు కావాల్సి ఉండగా డుమ్మా కొట్టారు. ఆలూరు నుంచి తప్పించి విరూపాక్షను కన్వీనర్గా నియమించాక వైసీపీతో అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు మంత్రి జయరాం. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీకి అధిష్టానం ఆయన పేరును ప్రకటించినా ససేమిరా అంటున్నారు. రాప్తాడు సిద్ధం సభకు వీఐపీ పాసులు ఉన్నాయని మంత్రి గుమ్మనూరు జయరాంకు వైసీపీ నేతలు సమాచారం పంపినా తనకు పాస్ అక్కర్లేదని జయరాం చెప్పినట్లు సమాచారం. వైసీపీ నుంచి ఈసారి కూడా అసెంబ్లీకి పోటీ చేయాలని మంత్రి జయరాం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆలూరు నుంచి తప్పించిన తర్వాత టీడీపీలో చేరేందుకు ప్రయత్నించారు. ఆలూరు, గుంతకల్లు, మంత్రాలయం నియోజకవర్గాల్లో ఏదో ఒకటి ఇవ్వాలని టీడీపీకి ప్రతిపాదన పంపినట్లు సమాచారం. ఆ మధ్యకాలంలోనే పత్తికొండలో చంద్రబాబు సభ జరిగింది. ఆ సభలో వైసీపీ ఎమ్మెల్యేలందరినీ తీవ్రస్థాయిలో విమర్శించిన చంద్రబాబు గుమ్మనూరు జయరాంను మాత్రం ఒక్క మాట కూడా అనలేదు. గతంలో బెంజ్ మంత్రి, మద్యం మంత్రి, పేకాట మంత్రి అంటూ విమర్శలు చేసిన చంద్రబాబు పత్తికొండ సభలో జయరాంపై విమర్శలు చేయకపోవడం ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం జయరాం టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధమైందనే ప్రచారం జరుగుతోంది. గుంతకల్లు సీటు ఖరారైందని మంత్రివర్గీయులు చెప్పుకుంటున్నారు. మొత్తం మీద వైసీపీకి జయరాం బై బై చెప్పడం దాదాపు ఖరారైనా టీడీపీ కండువా కప్పుకుంటారనే ప్రచారంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది.